జై శ్రీరామ్.
హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ YY కళాకారుల TV. ఈ ప్రోగ్రాం మా రామకృష్ణ కాలనీలో తీయడం జరిగినది. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. మా ఛానల్కు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇంకా గ్రూపులకు షేర్ చేయండి, మాకు సహకరించండి.
చూడుము ఆంజనేయ, వారి ఇరువురెవరో బాణాస్తులై మన దిక్కుగా వచ్చి ఉన్నారు. వారిని చూడగా నా మదిలో భయమైతున్నది. ఎవరయ వారు? ఇంటేరు తెచ్చుకున్న వారు ఎవరయ వారు?
ఇంటేరు తెచ్చుకున్న వారు ఎవరయ వారు?
ఇంటేరు తెచ్చుకున్న వారు ఎవరయ వారు?
ఇంటేరు తెచ్చుకున్న వారు ఎవరయ వారు?
నవమోహన గాత్రులపై అసహాయ శూరుల వలె.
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 ఏమిటి వచ్చుట
ఎవరయ వారు? ఇంటేరు తెచ్చుకున్న వారు ఎవరయ వారు?
ఇంటేరు తెచ్చుకున్న వారు ఎవరయ వారు?
ఇంటేరు తెచ్చుకున్న వారు ఎవరయ వారు?
ఆంజనేయ, వారు ఇంటి దగ్గరే వస్తున్నారు.
మామగారు,
వారిని చూడగా నా మదిలో భయమైతున్నది. మా అన్న అయితే వాలి పంపనేమో అని విచారంగా ఉన్నది.
వచ్చితేనేమి భయపడవలసిన పని అదేమి? వచ్చితేనేమి
భయపడవలసిన పని ఏమి? వచ్చితేనేమి భయ?
పడవలసిన పని అదేమి? వచ్చితేనేమి భయ?
పడవలసిన పని ఏమి? వచ్చితేనేమి భయ?
బలాఢ్యులము మనల ఎవరు మొనరించలేరు.
హెచ్చు బలాఢ్యులము మనల ఎవరే మొనరించలేరు.
ఎత్తు బలాఢ్యులము మనల ఎవరే మొనరించలేరు.
హెచ్చు బలాఢ్యులము మనల ఎవరే మొనరించలేరు.
వచ్చితనేమి భయపడవలసిన పని అదేమి? వచ్చితనేమి భయ?
పడవలసిన పని అదేమి? వచ్చితేనేమి భయ?
ఓ మామగారు, వారు ఎవరైతే మనకేమిటి, మనం ఇంత బలాఢ్యులము, మనల్ని ఎవరు మొనరించలేరు. కాబట్టి వారు ఎవరైతే మనకేంది మామగారు?
ఆహా ఆంజనేయ, కరువరి తనయా, నీ బడికి తెలుసుకొని రమ్ము కరువరి తనయా.
నీ బడికి తెలుసుకొని రమ్మిక కరువరి తనయా.
బడికి తెలుసుకొని రమ్ము కరువరి తనయా.
నీవడిగి తెలుసుకొని రమ్ము కరువడి తనయా.
ధరణి కల్పగురి గౌరీ హరిని నమ్మి ఉన్నవాడా.
ధరణి కల్పగురి గౌరీ హరిని నమ్మియున్నవాడా.
ధరణి కల్పగురి గౌరీ హరిని నమ్మి ఉన్నవాడా.
ధరణి కల్పగురి గౌరీ హరిని నమ్మియున్నవాడా.
స్థిర సంపదలెల్ల బాగి దురతిల్లర నాయన.
కరవడి తనయా, నీవడిగి తెలుసుకొని రమ్మిక కరవడి తనయా.
అడిగి తెలుసుకొని రమ్ము కరువడి తనయా.
నీవడిగి తెలుసుకొని రమ్మిక కరవడి తనయా.
అమ్మా ఆంజనేయ, వారు ఇటు వచ్చే కారణమేమో మీరు వెళ్ళి తెలుసుకొని రమ్ము.
ఆహా మామగారు,
మీరు వచ్చేదాకా నేను ఇక్కడ వేచి ఉంటాను మీ రాకకై.
ఆ మామగారు అలాగనే పై వచ్చేదాన్ని. జై జై రామ జానకి రామ,
జయ జయ రామ జానకి రామ,
జై జై రామ జానకి రామ,
జయ జయ రామ జానకి రామ,
ఆహా రామ అయోధ్య రామ,
ఆహా రామ అయోధ్య రామ,
పావన రామ పట్టాభి రామ,
పావన రామ పట్టాభి రామ,
జై జై రామ జానకి రామ,
జయ జయ రామ జానకి రామ.
శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి.
బజరంగ్ మహారాజ్ జై.
జై
ధనులార మీరులెవరు వినగలతేజుడన్, మీ కులమేదో మీ నామం ఏదో వినజేయుడి, వడిగి వినరు రసమేమి వత్తులు మీకు.
శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి.
జై.
అయ్యలారా, మీరెవరు? మీ ఏ దేశము? మీ నామధేయం ఏమిటి? మాకు విన్నవించుడి. మీరు ఇక్కడ ఈ అడవులలో సంచరించుట కారణమేమిటో దయతో తెలుపుడు.
జై శ్రీ రాజా రామచంద్ర భగవాన్ కి.
జై.
శ్రీ రాజా రామచంద్ర మహారాజ్ కి.
జై.
మహర్షి గౌతమ, ముందు మీరెవరో చెప్పుమి. ఆ పిదప మా సమాచారము విన్నవించదము కదా.
ఓ ఓ సర్వోత్తములారా, మా యొక్క విన్నపము విన్నవించమంటిరా? అంజలి దేవి అంజలి దేవి సుతుడనే ఆంజనేయుడను, అంజలి దేవి సుతుడనే ఆంజనేయుడను, గనులార మీరెవరు తెలుపరై అడిగి తినడంటూ అనుమాన పడకుమయ్యా. ఓ మహానుభావులారా, నేను అంజలీదేవి పుత్రుడును, ఆంజనేయుడు అని అంటారు. మీరు ఎవరో నాతో దయతో తెలుపుడు.
మారుతాత్మజ,
స్వామి
మా విన్నపం తెలిపిన వినుము. దశరథ
తెలుపండి.
మహారాజు పుత్రులము. నా పేరు లక్ష్మణుడు అంటారు. ఈయన మా అన్నగారు శ్రీరామచంద్రుడు.
ఆ రామచంద్ర వందన మిత దశరథ నందన దయగుణ చంద్ర, వందన మిత దశరథ నందన దయగుణ చంద్ర, పొందుగను దీవించి అందముగను వేడుకనయ్యా అర్ధకులేశ. ఓ శ్రీరామచంద్ర ప్రభు, మీకు ఇదే పదివేల వందనము.
జై శ్రీ రాజా రామచంద్ర భగవానికి.
జై.
వర్ధిల్లుము వర్ధిల్లుము వాయునందన నీవు,
వర్ధిల్లుము వర్ధిల్లుము వాయునందన నీవు,
వర్ధిల్లుము వర్ధిల్లుము వాయునందన నీవు,
వర్ధిల్లుము వర్ధిల్లుము వాయునందన నీవు,
వర్ధిల్లుము వర్ధిల్లుము వసుమతిలో నా నీవు,
వర్ధిల్లుము వర్ధిల్లుము వసుమతిలోన నీవు,
వర్ధిల్లుము వర్ధిల్లుము వాయునందన నీవు.
వర్ధిల్లుము వర్ధిల్లుము వాయునందన నీవు. వానరసూరుండొకడు వాలి నాముడును, వానరసూరుండొకడు వాలి నాముడు రామ,
వానర సూర్యుడు వాలి రాముండు,
వానరసూరుండొకడు వాలి యోధుడు,
తన తమ్మిని ఇంట నుండి తరిమి వేసేనయ్యా,
తన తమ్ముని
తన తమ్మిని ఇంట నుండి తరిమి వేసేనయ్యా.
తన తమ్ముని ఇంటి నుండి తరమి వేసెనుగా.
అటులైతే కల్పపురి హరిసాక్షిగా వినుము,
అటులైతే కల్పపురి హరిసాక్షిగా
అటులైతే కల్పపురి హరిసాక్షిగా వినుము.
అటులైతే కల్పపురి హరిసాక్షిగా
కటకున సంరక్షించు మిమ్ము దయతోడుగను.
కటకున సంరక్షించు.
ఆంజనేయ, మీ మామ అయిన సుగ్రీవును మా వద్దకు తీసుకొని రమ్ము.
రాఘవ, అలాగే తీసుకువస్తున్నాను.
శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి
జై జై రామ జానకి రామ,
జై జై రామ జానకి రామ,
పావన నామ పట్టాభి రామ,
పావన రామ పట్టాభి రామ,
పావన నామ పట్టాభి రామ,
పావన రామ పట్టాభి రామ,
ఆ రామ అయోధ్య రామ,
ఆహా రామ అయోధ్య రామ,
జై జై రామ జానకి రామ,
జై జై రామ జానకి రామ.
జై రామచంద్ర మహారాజ్కి.
శ్రీ రాజా రామచంద్ర మహారాజ్కి జై.
ఓహో మామగారు సుగ్రీవ, వారు మన శత్రువులు కారు. అయోధ్య నగరము పరిపాలించినటువంటి దశరథ మహారాజు కుమారులు వారు రామలక్ష్మణులు. వారు కాలవశమున ఇటకు వచ్చిన వారట. వారి సన్నిధానమున చేయి మనము వేడుకుందాము మామగారు.
జై బోలో రాజా రామచంద్ర భగవానికి జై. బోలో రాజా రామచంద్ర భగవానికి. దశరథ నామము భోగవేర సుగుణధామ దయగల రామ,
బ్రోవవేల సుగుణ జాల దయగల రామానము,
భోగవేర సుగుణధామ దయగల రామ,
బ్రోవవేల సుగుణ జాల దయగల రామానము,
వాలి పెట్టు కష్టములకు తాళలేకయున్నవాడ,
వాలి పెట్టు కష్టములకు తాళలేకయున్నవాడ,
వాలి పెట్టు కష్టములకు తాళలేకయున్నవాడ,
వాలి పెట్టు కష్టములకు తాళలేకయున్నవాడ,
వేడాని నీ మాటల చేసవు తండ్రి.
దశరథ రామానము బ్రోవవేల సుగుణ జాల దయగల రామానము,
భోగవేర సుగుణధామ దయగల రామ,
బ్రోవవేల సుగుణ జాల దయగల రామానము,
రాజ్యమంత పోనాడి ముద్దుల భార్యను వీడి,
రాజ్యమంత పోనాడే ముద్దుల భార్యను వీడి,
రాజ్యమంత పోనాడి ముద్దుల భార్యను వీడి,
రాజ్యమంత పోనాడే ముద్దుల భార్యను వీడి,
బృందావనలతో నేనున్న నైటి కొల్ల మీద
దశరథ రామానము బ్రోవవేల సుగుణధామ దయగల రామానము,
భోగవేర పరంధామ దయగల రామ,
బ్రోవవేల పరంధామ దయగల రామానము,
పట్టణంబు చూచుటకు ప్రాప్తము నాకిక లేదా,
పట్టణంబు చూచుటకు ప్రాప్తము లేదా
పట్టణంబు దూసుడకు ప్రాప్తము నాకిక లేదా.
పట్టణము దూదుడకు ప్రాప్తము నాకిక లేదా.
రాయే నాలుగు కష్టములకు నోచి రామ.
దశరథ రామానను పరంధామ దయగల రామానము.
కోపవేల పరంధామ దయగల రామ.
పరంధామ దయగల రామానము.
వాసిక రావేలపురములో వెలసిన జానకి వర.
వాసికరావేలపురములో వెలసిన జానకి వర.
వాసిక రావేలపురములో వెలసిన జానకి వర.
వాసికరావేలపురములో వెలసిన జానకి వర.
కరుణించి కోపవేల కౌసల్యా ప్రియ కుమార.
దశరథ రామానను బ్రోవవేర సుగుణ రామ దయగల రామానను.
కోపవేల పరంధామ దయగల రామ.
బ్రోవవేర సుగుణ రామ దయగల రామానను.
ఓహో రామచంద్ర బాబు, రక్షమాం రక్షమాం పాహిమాం పాహిమాం.
శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి జై.
జై.
శ్రీ రాజా రామచంద్ర భగవానికి ఎవ్వరు మీరలు ఏమి ఆపదలు,
జై. ఎవరు మీరలు ఏమి ఆపదలు,
ఎవ్వరు మీరలు ఏమి ఆపదలు,
ఎవరు మీరలు ఏమి ఆపదలు.
కలిగిన వారలు ఇలలో తెలుపుడి,
కలిగిన వారలు ఇలలో తెలుపుడి.
సవినయముగా మీ సకల యాపదలు,
సవినయముగా మీ సకల యాపదలు.
వికలమందుగను విన్నవింపుమిగా,
విఫలమందగను విన్నవింపుమిగా.
ఎవ్వరు మీరలు ఏమి ఆపదలు,
ఎవరు మీరలు ఏమి ఆపదలు. కిష్కింధాపురివాసుడను, పురివాసుడను,
ఇలకిష్కింధాపురివాసుడను
ఇలకిష్కింధాపురివాసుడను,
బలసుగ్రీవుండను నాముడను,
బలసుగ్రీవుండను నాముడను,
బలసుగ్రీవుండను నాముడను,
బలుసుగ్రీవుండను నాముడను.
తరచు తరచునే తరచుగా
తలచి తలచినే తరచుగనుంటిని,
తరచునే తరచుగా
తలచి తలచినే తరచుగనుంటిని.
బలవంతుడనా బాధలు మాన్ప,
బలవంతుడనా బాధలు మాన్పవే,
బలవంతుడనా బాధలు మాన్ప.
బలవంతుడనా బాధలు మాన్పవే. ఇలకిష్కింధాపురివాసుడను, ఇలకిష్కింధాపురివాసుడను.
ఏమి ఆపదలు ఎవరికో కలిగెను,
ఏమి ఆపదలు ఎవరితో కలిగెను,
ఏమి ఆపదలు ఎవరికో కలిగెను,
ఏమి ఆపదలు ఎవరితో కలిగెను.
సవినయముగా నా కవియను తెలుపుడు,
సవినయముగా నా కవియను తెలుపుడి.
నిర్వహించని
నిర్వహించని కిష్కింధ భయము
రభసంతో రక్షించెద నిన్నిగా,
రభసంతో వినుమియా.
ఏమి ఆపదలు ఎవరితో కలిగెను?
ఏమి ఆపదలు ఎవరితో కలిగెను?
ఘనవాలి వనితను చేకొని,
ఘనవాలియు నా వనితను చేకొని,
ఘనవాలి నా వనితను చేకొని,
ఘనవాలియు నా వనితను చేకొని,
వివరమిష్టి విడలించెను.
వినయమిష్టి గుహమిక వెడలించెను.
ఘనదుష్టుడు నన్ను గప్పున దెబ్బలు,
ఘనదుష్టుడు నన్ను గప్పున దెబ్బలు,
ఘనదుష్టుడు నన్ను గప్పున దెబ్బలు,
ఘనదుష్టుడు నన్ను గప్పున దెబ్బలు,
మునుగొట్టగనే ముదముత వచ్చి,
మునుగొట్టగనే పారి వచ్చి,
మునుగొట్టగనే ముదముత వచ్చి,
మునుగొట్టగనే ముదముద వచ్చిరి,
ఘనవాలి నా వనితను చేకొని.
ఘనవాలియు నా వనితను చేకొని.
రాఘవ రామచంద్ర మా అన్నయ్య వాలి, రాఘవ రామచంద్ర మా అన్నయ్య అంటే వాలి నన్ను మా భార్యను చెరపట్టి నన్ను రాజ్యం నుండి వెడలుగొట్టాను కదా, నన్ను రక్షించు భారం నీదే.
ధరణి రాఘవుడ ఇరువుగ వాలిని,
ధరణి రాఘవుడ ఇరువుగ వాలిని,
ధరణి రాఘవుడ ఇరువుగ వాలిని,
ధరణి రాఘవుడ ఇరువుగ వాలిని,
మరువక దృంచెద మదిలో నమ్ముమి,
మరువక దృంచద మదిలో నమ్ముమి,
సరగుణ కల్పాపురిపురమందు
సరగుణ కల్పాపురిపురమందును,
ఇరవగ వెలిసి ఇక భయమేలను,
ఇరవుగ వెలుగు ఇక భయమేలను,
ధరణి రాఘవుడ ఇరువుగ వాలిని.
ధరణి రాఘవుడ ఇరువుగ వాలిని.
హే సుగ్రీవా, మీకు మీ అన్నకు ఏ విధంగా పోరు కలిగినో నాకు ఆ వివరం తెలపండి. తర్వాత మీ మనోభిష్టము తీర్చెదను.
రఘుల రాజా రామచంద్ర భగవానికి వినుము శ్రీరామ, వినుము శ్రీరామ, వినవయ్య శ్రీరామ, ఒకనాడు ఘనరాక్షసుడు వచ్చి గప్పునప్పుడు సయ్యన మాతోడ సమరమ్ము చేయ, సయ్యన మాతోడ సమరమ్ము చేయ తప్పించి గృహదొచ్చనప్పుడు అప్పుడు మాయన్న అధిక కోపముతోడ కూర్చుండబెట్టి గృహమున వాడు చచ్చిన రక్తము చేతవర్ణమైన వాడు చచ్చిన రక్తము వరుస తోడను ముదిరిన వర్ణము తోడ చేతవర్ణము కనిపించనయ్యా. అప్పుడు గృహ గుండు నడ్డం పెట్టి కిష్కింధాపురము చేరి అంగదుండు యువరాజును చేసి అలాగే రాఘవ రామచంద్ర, ఏమి విధముగా జరిగి ఉన్నది?
హే సుగ్రీవా, మీ అన్నయ్య వాలి ఈ పర్వత సమీపమునకు రాని కారణం ఏమి?
ఆహా రాఘవ, ఒకనాడు దున్ని అనే రాక్షసి మా అన్నతో యుద్ధం చేయగా ఆ దున్ని నేను వధించి ఆ రెండు ముక్కలుగా చేసి పారవేయగా అది మాతంగముని ఆశ్రమంలో పడినది. ఆ మాతంగముని ఈ గృహపై వచ్చినేమో తలబలుకు చచ్చుగా కానీ శాపమొదలను.
అందుకొరకే రాజాలు
అందుకోసమే ఇటు రాజాలడుగా స్వామి.
హే సుగ్రీవా, నేను ఒకటి చెప్పేదను వినుము.
అలాగే చెప్పు.
హే సుగ్రీవా, సీతాదేవి లేనందున ఖేదించు రాగా ఆ దురాత్మనకు రావణేశుడు ఆ సీతాదేవిని లంకకు కొనిపోయుచుండెనని ఆ జటాయు వలన విని ఉంటిని. మీకేమైనా జాడలు తెలిసి ఉండనా?
మహాత్మా, మహాత్మా, ఈ రథము నుండి పోగా ఒక మూట కట్టి పారవేయటమేమో, వీటిని మేము కాపాడుతుంటే స్వామి. ఇవి ఆమెయే కావచ్చును, చూడండి.
రాఘవ, సీతాదేవి జాడలు తెప్పించు భారం మాదే, మీరు చింతించబోకుమా.
అలాగే. జై శ్రీ రాజారామచంద్ర భగవానికి. ఏదో ఈ కిష్కింద తోవా నేనెన్నాడెరుగానో సుగ్రీవా, ఏదో ఈ కిష్కింద తోవా
వాలి నిన్నాడెరుగానో సుగ్రీవా, ఏదో ఈ కిష్కింధ త్రోవా.
నేనెన్నాడెరుగానో సుగ్రీవా, ఏదో ఈ కిష్కింద తోవా.
వాలి నిన్నాడెరుగానో సుగ్రీవా, ఏదో ఈ కిష్కింధ త్రోవా.
ఆదారి పట్టుము ఆలస్యమింకేలా,
ఆదారి పట్టు మీ ఆలస్యమికేలా,
ఆదారి పట్టు మీ ఆలస్యమింకేలా,
ఆదారి పట్టు మీ ఆలస్యమికేలా,
పోదాము పదవాయి పొద్దు పోయెను నేడు.
ఏదో ఈ కిష్కింధ త్రోవా, వాలి నిన్నాడెరుగానో సుగ్రీవా, ఏదో ఈ కిష్కింధ త్రోవా.
ఆ గ్రామంబు బయటనే నిలువు, నీవాగనుడైన వాలిని పిలువు. గ్రామంబు బయటనే నిలువు.
నీవాగనుడైన వినవు, రామకు బయటాని వినవు.
సామాసంబుననతడు త్వరగా నురుకుచు వచ్చి,
తామాసంబులనతడు త్వరగా నురుకుచు వచ్చి,
సామాసంబుననతడు త్వరగా నురుకుచు వచ్చి,
తామాసంబులనతడు త్వరగా నురుకుచు వచ్చి,
నీ మేనును తాకియు నిన్ను కొట్టుకుందును.
ఏదో ఈ కిష్కింధ త్రోవా, వాని నిన్నాడెరుగాను సుగ్రీవా, ఏదో ఈ కిష్కింధ త్రోవా.
ఎదురుంగా నిలుచుండలేను, లోనే దాగుండేదాను, ఎదురుంగా నిలుచుండలేను,
గుంపు పొదలలో దాగుండేదాను, ఎదురుగా నిలుచుండలేను.
లోనే దాగుండేదాను, ఎదురుంగా నిలుచుండలేను.
గుంపు పొదలలో దాగుండేదాను, ఎదురుగా నిలుచుండలేను.
కుదిరి మీరిద్దరు కొట్లాడు కొనగానే,
కుదిరి మీరిద్దరు కొట్లాడు కొనగానే,
కుదిరి మీరిద్దరు కొట్లాడు కొనగానే,
కుదిరి మీరిద్దరు కొట్లాడు కొనగానే,
అప్పుడు నేనది చూసి వరబాణమేసేదాన్ని.
ఏదో ఈ కిష్కింధ త్రోవా, వాని నిన్నాడెరుగాను సుగ్రీవా, ఏదో ఈ కిష్కింధ త్రోవా.
నిన్నాడెరుగానో సుగ్రీవా, ఏదో
వాని నిన్నాడెరుగాను సుగ్రీవా, ఏదో ఈ కిష్కింధ త్రోవా. శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి జై. సుగ్రీవ.
హే సుగ్రీవా,
కిష్కింధ రాజ్యమునకు త్రోవ చూపు.
ఆ కిష్కింధ రాజ్యమునకు త్రోవ చూపు. వాదము చేయడి పాదుక మీదలు, వాదము చేయడి పాదుక మీదలు,
వాదము చేయుడి పాదుక మీదలు,
సాధించదనే బాణమిపుడును,
సాధించదనే బాణం బహుడును,
సాధించదనే బాణమిపుడును,
వాదము చేయుడి బాణం బహుడును,
ఎల్లు నీవు వేగిరముగను,
ఎల్లు నీవు వేగిరముగను,
జల్లుల జరుపును వాలిని సమరము,
జల్లుల జరుపును వాలిని సమరము,
వాదము చేయుడి పాదుక మీదలు.
వాదము చేయుడి పాదుక మీదలు.
హే సుగ్రీవా, నీవు మీ అన్నతో యుద్ధం చేయి.
అప్పుడు నేను సంహరించెదను.
పోయద రామ పొందుగలేను,
పోయద రామ పొందుగలేను,
పోయద రామ పొందుగలేను,
పోయద రామ పొందుగలేను,
అందముగా మమ్మాదరించుమే,
అందముగా మమ్మాదరించుమే,
అందముగా మమ్మాదరించుమే,
అందముగా మమ్మాదరించుమే.
పోయద రామ పొందుగలేను,
పోయద రామ పొందుగలేను,
పోయద రామ పొందుగలేను.
పోయద రామ పొందుగలేను.
రాఘవ, నీ ఆజ్ఞపై పోయిచుండువాడు.
అలాగే పోయిరమ్మ.
శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి, మనుష్య హనుమానికి. రామ పరంధామ రఘువంశ జలధి సోమ, రామ పరంధామ రఘువంశ జలధి సోమ, రామ పరంధామ అమిత గుణశీల.